అన్ని రకాల కీళ్ళ నొప్పులకు బైద్యనాథ్ వారి త్రయోదశాంగ గుగ్గులు. ఇవి కనీసం నలభై ఐదు రోజులు వాడి చూడండి. బైద్యనాథ్ వారి త్రయోదశాంగ గుగ్గులు ఇది సహజమైన ప్రకృతిలో లభించేటువంటి ఆకులు, పూలు, పండ్లతో తయారు చేయబడిన ఔషధాలు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇవి ఉదయం ఆయుర్వేద టూత్పేస్ట్తో బ్రష్ చేసుకున్న తర్వాత టీలు కాఫీలు తాగకముందు పరగడుపుతో వాడినట్లయితే ఎటువంటి దీర్ఘవ్యాధులైనా నయమవుతాయి. అదేవిధంగా మీరు గ్యాస్ ట్రబుల్ అంటే అపాన వాయువులు రాకుండా చూసుకోండి. సమయానికి ఆహారం జీర్ణమయ్యే విధంగా చూసుకోండి. మీకేమైనా సలహాలు సూచనలకు కొరకు డాక్టర్ గారిని ఫోన్లో సంప్రదించండి.